శ్రద్ధ విరాట్ దగ్గరకి అక్షత్ వచ్చి అరే శ్రద్ధ నువ్వు ఎప్పుడు వచ్చావని అంటాడు. శ్రద్ధ అక్షత్ సార్ ఇప్పుడే నేను వచ్చి కొంచెం సేపు అవుతుంది అని అంటుంది. అక్షత్ అంటాడు, శ్రద్ధ నిజంగా ఈరోజు నువ్వు చాలా గార్జియస్గా ఉన్నావని అంటాడు. అక్షత్ శ్రద్ధతో జోక్ చేస్తూ శ్రద్ధ నన్ను పెళ్లి చేసుకుంటావా అని అంటాడు. విరాట్ అక్షత్ మాటలు విని తన వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూసి శ్రద్ధ విరాట్ని అసూయపరచడానికి అక్షత్ సార్ మీలాంటి లైఫ్ పార్ట్నర్ని ఏ అమ్మాయి కోరుకోదు, నేను మీకు వెంటనే ఓకే చెప్పేస్తాను. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడంలో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. శ్రద్ధ మాటలు విని శ్రద్ధ మరియు అక్షత్ ఇద్దరు నవ్వుకుంటారు. విరాట్ వాళ్ళిద్దరినీ చూసి తనకి చాలా జెలసీగా ఉంది. శ్రద్ధ అక్షత్తో అలా మాట్లాడటం చూసి అప్పుడే శ్రద్ధ మెల్లగా అక్షత్తో నవ్వుతూ అంటుంది, Akshat sir thank you so much, మీరు ఇక్కడికి వచ్చారు, నాకు చాలా బోరింగ్గా ఉంది ఈ పార్టీలో. అక్షత్ అంటాడు, శ్రద్ధ పదా లోపలికి వెళదాం, నువ్వు ఇక్కడ ఎందుకు నిలబడ్డా అని. అక్షత్ తన చేయిని శ్రద్ధ ముందు చాపుతాడు. శ్రద్ధ విరాట్ని జెలస్ ఫీల్ చేయడానికి తన చేతిని అక్షత్ చేతిలో పెట్టి తనతో పాటు లోపలికి వెళుతుంది. విరాట్ వాళ్ళని కోపంగా చూస్తూ ఉంటాడు. తనకి ఇప్పుడు చాలా కోపం వస్తుంది. అక్షత్ శ్రద్ధని తన ఫ్యామిలీకి పరిచయం చేయాలి అని అనుకుంటాడు. కానీ శ్రద్ధకి వాళ్ళని కలవాలని లేదు. ఎందుకంటే శ్రద్ధకి భయంగా ఉంది, ఒకవేళ అక్షత్ రాహుల్ మెహ్రాని కూడా తనకి పరిచయం చేస్తాడు అని. ఎందుకంటే రాహుల్ మెహ్రా కూడా వాళ్ళకి కొద్ది దూరంలోనే ఉన్నాడు. అప్పుడే అక్షత్ అంటాడు, శ్రద్ధ పద నేను నీకు రాహుల్ మెహ్రాని పరిచయం చేస్తాను, అతను ఎవరో కాదు, ఆ రోజు మనం పార్టీకి వెళ్లామే అతనే, తను కూడా ఈ రోజు ఈ పార్టీలో ఉన్నాడు, అతను నీ గురించి అడిగాడు, నిన్ను కలవాలని వెయిట్ చేస్తున్నాడు, అతను నీ దీవానా అయినట్టు ఉన్నాడు, నీ కోసం టెన్షన్ పడుతున్నాడో. అక్షత్ మాటలు విని శ్రద్ధ తన మనసులోనే రాహుల్ మెహ్రాని తిడుతూ అంటుంది, నాకు తెలుసు అతను ఎంత దిగజారిపోయిన వ్యక్తో, అతను నా మీద కాదు నా అందం చూసి ఇంప్రెస్ అయ్యాడు. రాహుల్ మెహ్రా తను ఎవరితో మాట్లాడుతూ ఉంటాడు. తను ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పుడే శ్రద్ధ కూడా తనని చూసి షాక్ అయి వెంటనే అంటుంది, అక్షత్ సార్ లేదు, నేను ఇప్పుడు అతన్ని కలవలేను అని అంటుంది. అక్షత్కి శ్రద్ధ అలా ఎందుకు అంటుందో అర్థం కాలేదు. తను అంటాడు, కానీ శ్రద్ధ ఏమైంది, నువ్వు రాహుల్ మెహ్రాని ఎందుకు కలవవు అని అంటాడు. శ్రద్ధ సార్ అది నేను ఇప్పుడు కలవను, తర్వాత కలుస్తాను, నాకు ఇప్పుడు దాహంగా ఉంది అని అంటుంది. అక్షత్ సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను నీకోసం నీళ్లు తీసుకువస్తాను అని అక్కడ నుండి వెళతాడు. శ్రద్ధ అక్షత్ వెళ్ళిన తర్వాత అనుకుంటుంది, ఇదే మంచి ఛాన్స్ ఇక్కడ నుండి వెళ్ళడానికి, లేదంటే ఆ రాహుల్ మెహ్రా నన్ను చూస్తే ఖచ్చితంగా ఏదొక డ్రామా చేస్తాడు. ఒకవేళ అక్షత్ సార్ ఇక్కడికి వస్తే ఆయన నన్ను ఆ రాహుల్ మెహ్రా దగ్గరకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు, అంతకంటే నేను ఇక్కడ నుండి వెళ్లడమే మంచిది అని శ్రద్ధ తన ముఖం దాచిపెట్టుకుని అక్కడ నుంచి వెళుతుంది. కానీ దూరం నుండి ఈషా శ్రద్ధ అలా తన ముఖం దాచిపెట్టుకుని వెళ్లడం చూసి అనుకుంటుంది, ఈ శ్రద్ధ తన ముఖం అలా ఎందుకు దాచిపెడుతుంది, ఇదే మంచు ఛాన్స్ తన మీద పగ తీర్చుకోవడానికి, ఖచ్చితంగా ఈ దెయ్యం ఏదోకటి చేసే ఉంటుంది, లేదంటే అలా తన ముఖం ఎందుకు దాచి పెడుతుంది, లేకపోతే ఏం కారణం అయి ఉండి ఉంటుంది తను అలా తన ముఖం దాచి పెట్టడానికి అంటూ ఈషా నకిలీ ప్రేమ నటిస్తూ శ్రద్ధ దగ్గరకి వెళ్లి తన చేయి పట్టుకుంటుంది. శ్రద్ధ ఒక్కసారిగా ఎవరో తన చేయి పట్టుకొనే సరికి భయపడి ఈషా వైపు చూసి అంటుంది, ఈషా మేడం మీరు ఎందుకు ఇలా నా చేయి పట్టుకున్నారు అని అంటుంది. ఈషా ఏడుపు ముఖం పెట్టి అంటుంది, శ్రద్ధ నేను నీకు సోరీ చెప్పడానికి వచ్చాను, ప్లీజ్ నన్ను క్షమించు, నేను ఆ రోజు నీతో చాలా తప్పుగా ప్రవర్తించాను అని అంటుంది. శ్రద్ధకి తెలీదు ఈషా తన బలహీనత తెలుసుకోవడానికి తనతో అలా నటిస్తుంది అని. ఈషాని చూసి శ్రద్ధకి చాలా కోపం వస్తుంది. తనకి అనిపిస్తుంది తను ఇప్పుడే ఈషా గొంతు నులిమి చంపేయాలని. తను కొంచెం విసుగ్గా తన కోపం కంట్రోల్ చేసుకుని అంటుంది, ఏం పర్లేదు మేడం, తప్పులు మనుషుల వల్లే జరుగుతాయి, నేను మిమ్మల్ని క్షమించాను, ఇక్కడ నుండి వెళ్ళండి అని అంటుంది. ఈషాకి కూడా శ్రద్ధని చూసి చాలా జెలసీగా ఉంది. కానీ తను చూపించట్లేదు, ఎందుకంటే తను శ్రద్ధ బలహీనత తెలుసుకోవాలి. కానీ శ్రద్ధ తన మాటల్ని అంతగా సీరియస్గా తీసుకోవడం లేదు. అలా అయితే తను తన మాట వినదు అని ఈషా కొంచెం ఏడుస్తున్నట్లు శ్రద్ధ చేయి పట్టుకుని అంటుంది, శ్రద్ధ నన్ను క్షమించు, నేను నా మనస్ఫూర్తిగా క్షమాపణ.
కోరుకుంటున్నాను, నన్ను క్షమించు, దానివల్ల నేను విరాట్ ద్వేషాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, తను నాతో మాట్లాడటం లేదు. శ్రద్ధకి విరాట్ పేరు వినగానే కోపం వస్తుంది. పైగా ఈషా నాటకం చూసి తను ఎమోషనల్ అవుతుంది. శ్రద్ధ అంటుంది, it's okay madam, తప్పు నాదే కదా, నేను నేనే చెప్పకుండా క్యాబిన్లోకి వచ్చాను, నేను డోర్ నాక్ చేసి రావాల్సింది, మీరు సోరీ చెప్పకండి, నేను మిమ్మల్ని క్షమించాను అని అంటుంది. ఈషా నవ్వుతూ శ్రద్ధని హగ్ చేసుకుని అంటుంది, శ్రద్ధ నువ్వు చాలా మంచిదానివి. ఈషా శ్రద్ధ నోటి నుండి తన బలహీనత తెలుసుకోవాలని మాటలని తిప్పుతూ అంటుంది, శ్రద్ధ నువ్వు ఎందుకు ఇలా నీ ముఖాన్ని దాచి పెట్టుకుంటున్నావు, నీతో ఎవరైనా ఏదైనా అన్నారా? శ్రద్ధకి ఈషా అసలు నిజం తెలీదు. తను ఈషాకి చెప్పేస్తుంది తను రాహుల్ మెహ్రా నుండి తన ముఖం దాచిపెడుతుంది అని. ఈషాకి శ్రద్ధ మాటలు వింతగా అనిపిస్తాయి. తను అంటుంది, కాని ఎందుకు నువ్వు రాహుల్ మెహ్రా నుండి నీ ముఖం ఎందుకు దాచిపెడుతున్నావ్ అని అంటుంది. శ్రద్ధ అంటుంది, నేను తనకి నా ముఖం చూపించలేను, ఎందుకంటే ఇదొక పెద్ద కథ, అతను ఒక చెడ్డ వ్యక్తి, ఒకవేళ నేను నా ముఖం తనకి చూపిస్తే ఈ పార్టీలో గందరగోళం మొదలవుతుంది. ఈషా తన మనసులో నవ్వుకుంటూ, నాకు కావాల్సింది కూడా అదే కదా, నీ వల్ల ఈ పార్టీలో ఏదొకటి జరిగి నిన్ను అంత ప్రేమించే విరాట్ నిన్ను ద్వేషిస్తాడు. ఈషా అంటుంది, రాహుల్ మెహ్రా నిన్ను చూస్తే ప్రాబ్లం అవుతుందా, నాకు ఏం అర్థం కావడం లేదు, నువ్వు ఏం అంటున్నావ్ శ్రద్ధ? శ్రద్ధ అంటుంది, హా హా మేడం. ఈషాకి చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే విరాట్ దృష్టిలో శ్రద్ధని తక్కువ చేయడానికి తనకి అవకాశం దొరికింది. తనకి శ్రద్ధ బలహీనత తెలిసిపోయింది. తను చిన్నగా నవ్వుతూ ఒకే శ్రద్ధ అని అక్కడ నుంచి వెళుతుంది. శ్రద్ధ రాహుల్ మెహ్రా నుండి తప్పించుకొని ఒక మూలన వెళ్ళి కూర్చుంటుంది. ఇంక విరాట్ కూడా శ్రద్ధనే వెతుకుతూ ఉంటాడు. చాలా సేపటి నుండి తనకి కూడా అర్థం కాదు శ్రద్ధ ఎందుకు తన ముఖం దాచి పెడుతుందో. విరాట్ శ్రద్ధని చూసి వెళ్ళి తన వెనకాల ఉన్న చైర్లో కూర్చుంటాడు. శ్రద్ధకి తెలీదు తన వెనకాల విరాట్ ఉన్నాడు అని. తను రాహుల్ మెహ్రా వైపు చూస్తూ ఉంటుంది. అతను అక్కడ నుంచి వెళ్ళగానే శ్రద్ధ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుని వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా విరాట్ని తన వెనకాల చూసేసరికి.
శ్రద్ధ అరవబోతుంది. విరాట్ వెంటనే శ్రద్ధ ముఖం మీద తన చేయి పెట్టి తన నోరు మూస్తాడు. శ్రద్ధ విరాట్ ని చూసి షాక్ అయి తన కళ్ళు పెద్దవిగా చేసుకుని తన్నే చూస్తుంది. విరాట్ శ్రద్ధతో అంటాడు, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావ్, పిచ్చి పట్టిందా, ఎందుకు నువ్వు అలా దాక్కుంటున్నావ్, ఎవరైనా ఏదైనా అన్నారా అని అంటాడు. శ్రద్ధ భయపడుతూ అంటుంది, అది ఆ రాహుల్ మెహ్రా నుండి దాక్కుంటున్నాను, అతను నన్ను చూస్తే ఇక్కడ చాలా డ్రామా జరుగుతుంది. విరాట్ శ్రద్ధని చూస్తూ తన దగ్గరకి వెళ్లి తన నడుము మీద చేయి వేసి శ్రద్ధని తన వైపు లాక్ కొని, జాన్ నేను ఉండగా నువ్వు ఒకర్ని చూసి భయపడటం నాకు అస్సలు ఇష్టం లేదు, చెప్పు నువ్వు ఆ రాహుల్ మెహ్రా నుండి ఎందుకు దాక్కుంటున్నావ్ చెప్పు అని అంటాడు. శ్రద్ధ ఏదైనా చెప్పేలోపే అక్కడికి విరాట్ నానమ్మ వస్తుంది. విరాట్ ఆవిడ్ని చూసి వెంటనే శ్రద్ధాని వదిలేస్తాడు. విరాట్ వాళ్ల నానమ్మతో అంటాడు, నానమ్మ మీరు ఇక్కడ మీకు ఏదైనా కావాలా అని అంటాడు. అప్పుడు ఆవిడ అంటుంది, ఏ నేను ఇక్కడికి రాకూడదా అని. ఆవిడ నవ్వుతూ శ్రద్ధ వైపు చూసి అంటుంది, ఈ అమ్మాయి ఎవరు, చాలా అందంగా ఉంది, నువ్వు తనని ఇబ్బంది పెడుతున్నావా అని అంటుంది. విరాట్ అరే నానమ్మ నేను ఎక్కడ తనని ఇబ్బంది పెడుతున్నాను, తనే నన్ను ఇబ్బంది పెడుతుంది, తను కింద పడిపోబోతుంటే నేను తనని పట్టుకున్నాను, అవునా శ్రద్ధ చెప్పు నానమ్మకి అని అంటాడు. విరాట్ మాటలకి శ్రద్ధ షాక్ అవుతుంది. శ్రద్ధ తన మనసులో అనుకుంటుంది, ఈ పొగరుబోతూ ఎంత తేలికగా అబద్ధం చెప్తున్నాడు, ఇప్పుడే నాతో ఎంత రొమాంటిక్ అవుతున్నాడు, ఇప్పుడు ఎంత మర్యాదస్తుడిలా ప్రవర్తిస్తున్నాడు. విరాట్ శ్రద్ధ ఏం చెప్పకబోయేసరికి కొంచెం గట్టిగా, శ్రద్ధ నువ్వు చెప్తున్నావా లేదా నానమ్మకి అని అంటాడు. శ్రద్ధ వెంటనే అవును అమ్మమ్మ గారు, విరాట్ సార్ చెప్పేది నిజమే, నేను కింద పడిపోతుంటే ఆయన నన్ను పట్టుకున్నారు. శ్రద్ధకి విరాట్ మీద చాలా కోపంగా ఉంది. తనకి విరాట్ గొంతు నులిమేయాలి అనిపిస్తుంది. విరాట్ అంటాడు, నానమ్మ చూసావు కదా, నేను తనని పట్టుకోకపోతే తను కింద పడిపోయేది అని. విరాట్ చిన్నగా స్మైల్ చేసి తనలో తను అనుకుంటాడు, ఇంక నానమ్మ ప్రశ్నలకి జవాబు చెప్పడం కంటే ఇక్కడ నుండి వెళ్లడం మంచిది అని. విరాట్ అక్కడ నుండి వెళతాడు. విరాట్కి సిగ్గుగా కూడా ఉంది. విరాట్ వెళ్ళిన తర్వాత తన నానమ్మ శ్రద్ధతో అంటుంది, ఏమైంది అమ్మా, నువ్వు ఎందుకు అలా ఉన్నా?
తను నిన్ను ఏదైనా అన్నాడా? శ్రద్ధ నవ్వుతూ అంటుంది, లేదు అమ్మమ్మ గారు నన్ను విరాట్ గారు ఏమనలేదు, అది ఇంతమంది జనం చూసి నాకు కొంచెం గాభరాగా ఉంది, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని అంటుంది. ఈషా తన ప్లాన్ అమలు చేయడానికి రాహుల్ మెహ్రా దగ్గరకి వెళ్ళి హెలో మెహ్రా గారు అని అంటుంది. రాహుల్ అమ్మాయిలని చూస్తే ముందే తన స్పృహ కోల్పోతాడు. తను ఈషాని చూసి చాలా సంతోషిస్తాడు. తను అంటాడు, మిస్ ఈషా నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అని అంటాడు. ఈషా అంటుంది, I am fine, నాకు గుర్తున్నంతవరకు మనం లాస్ట్ టైం మీ పార్టీలోనే కలిశాం రాహుల్ మెహ్రా, నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటున్నాను అని అంటుంది. రాహుల్ మెహ్రా గుడ్ న్యూస్ ఆ ఏంటి అది? ఈషా అంటుంది, ఆ రోజు మీ పార్టీలో ఏ అమ్మాయిని అయితే చూసి నువ్వు తన దీవానా అయ్యావో అప్పుడే రాహుల్కి శ్రద్ధ గుర్తుకు వస్తుంది. తను అంటాడు, హా అవును, బహుశా తను కూడా ఈ పార్టీలో ఉంటే చాలా మజా వస్తుంది. ఇప్పుడు నేను నీకు ఏం చెప్పాను, ఈసారి ఆ అమ్మాయి నాకు దొరికితే తనని నేను వాదలను. ఈషా నవ్వుతూ అంటుంది, నువ్వు తను ఇక్కడే ఉంది అనుకో, తనతో నువ్వు కలవబోతున్నావు, అంతకుముందు నువ్వు తనతో చేయలేనిది నువ్వు ఇప్పుడు తనతో చేయొచ్చు అని అంటుంది. రాహుల్ ఈషా వైపు చూసి షాక్ అవుతూ అంటాడు, అంటే ఏంటి నువ్వు అన్నది నాకేం అర్థం కావడం లేదు అని అంటాడు. ఈషా అంటుంది, నిజం, తను ఈ పార్టీలోనే ఉంది, నువ్వు తనని కలవాబోతున్నావు, నేను తనని నీ దగ్గరకి తీసుకువస్తాను అని అంటుంది. రాహుల్ నిజంగా ఏది తను ఎక్కడా నాకు కనిపించడం లేదే, నువ్వు నాకు ఈ సాయం చేస్తే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను. ఒక్కసారి నువ్వు తనని నా దగ్గరకి తీసుకురా, నేను తనని నా సొంతం చేసుకుంటాను అని అంటాడు. ఈషా సరే నువ్వు వెళ్ళి ఆ రూంలో ఉండు, నేను వెళ్ళి తనని తీసుకువస్తాను అని తను స్మైల్ చేస్తూ అంటుంది. ఇప్పుడు వస్తుంది మజా శ్రద్ధాని విరాట్ దృష్టిలో కిందకి దించడానికి. ఇప్పుడు తనని ఆ రాహుల్ మెహ్రాకి అప్పగిస్తాను అని తను అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కానీ శ్రద్ధ అక్కడ ఉండదు. ఈషా శ్రద్ధని చాలా వెతుకుతుంది, కానీ తనకి శ్రద్ధ కనిపించదు. విరాట్ నానమ్మ శ్రద్ధని తన రూంలోకి తీసుకువచ్చి తనకి జ్యూస్ ఇచ్చి, అమ్మా శ్రద్ధ నువ్వు ఈ జ్యూస్ తాగు, నీ ఆరోగ్యం బాగున్నట్లు లేదు, నీకు మంచిగా అనిపిస్తుంది అని అంటుంది. కానీ శ్రద్ధ ఆవిడని వద్దని చెప్తుంది. అమ్మమ్మ గారు నేను బానే ఉన్నాను, మీరు టెన్షన్ పడకండి అని అంటుంది. కానీ ఆవిడ తన మాట వినకుండా తనని తిడుతూ అంటుంది, నువ్వు నా మాట వినవా? ఈ ఇంట్లో ఎవరూ నా మాట కాదనరు, విరాట్ కూడా అని అంటుంది. శ్రద్ధ ఇంకా ఏం చెప్పకుండా జ్యూస్ తాగుతుంది. ఆవిడ నవ్వుతూ శ్రద్ధ తల మీద చేయి పెట్టి, నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో, తర్వాత పార్టీలోకి రామ్మ, నేను వెళతనాను అని ఆవిడ అక్కడ నుండి వెళుతుంది. శ్రద్ధకి ఒంటరిగా ఆ రూంలో ఏం చేయాలో తోచక తను అటు ఇటు చూస్తూ ఉంటుంది. తను అనుకుంటుంది, ఒకవేళ నేను బయటకి వెళితే విరాట్ సార్ నన్ను ఆపుతారు, నేను ఆయనకి ఎలా చెప్పాలి రాహుల్ మెహ్రా గురించి, అతను నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని. ఇంకా ఈషా శ్రద్ధ ని నాలుగు వైపులా చూస్తూ ఉంటుంది. కానీ తనకి శ్రద్ధ కనిపించదు. రాహుల్ మెహ్రా కూడా ఆ రూంలో కూర్చొని బోర్ అవుతాడు. శ్రద్ధ ఇంకా రూంలోకి రాకపోయేసరికి తనకి కోపం వస్తుంది. తను కోపంగా బయటకి వచ్చి ఈషా దగ్గరకి వెళ్ళి తనతో అంటాడు, ఈషా నువ్వు నాతో జోక్ చేస్తున్నావా? నువ్వు ఆ అమ్మాయిని తీసుకొస్తావని చెప్పి ఇక్కడ పార్టీ ఎంజాయ్ చేస్తున్నావా అని అంటారు. ఈషా అరే లేదు రాహుల్, నేను తన్నే చూస్తున్నాను, ఇప్పటి వరకు ఇక్కడే ఉంది అనుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటుంది. రాహుల్ తన మాటలు విని ఇక్కడే ఉంటే ఇంతలోనే ఎక్కడికి వెళుతుంది, నాకు నీ మీద నమ్మకం లేదు, అడ్డులే నేను వెళతాను అని రాహుల్ ఈషాను తోసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఈషాకి శ్రద్ధ మీద చాలా కోపం వస్తుంది. తను అంటుంది, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, ఇప్పటిదాకా ఇక్కడే ఉంది కదా, ఒకవేళ తను విరాట్తో ఉందా అని తను విరాట్ని అన్ని వైపులా చూస్తుంది. కానీ అక్కడ తనకి విరాట్ కనిపించడు. తన అనుమానం నిజం అవుతుంది. ఈషా అంటుంది, లేదు నేను తనని విరాట్కి దగ్గర అవ్వనివ్వను, నేను తనని విరాట్ దృష్టిలో తక్కువ చేసి తీరుతాను. ఇంకా శ్రద్ధ రూంలో బోర్ గా కూర్చుని ఉంటుంది. తను కడికి దగ్గరకి వెళ్లి బయట చూస్తుంది. అప్పుడే తన దృష్టి ఈషా మీద పడుతుంది. శ్రద్ధకి ఈషాని చూడగానే కోపం వస్తుంది. తను అంటుంది, ఈ దెయ్యం ఆ పొగరుబోతు కోసమే వెతుకుతుంది, అయినా ఆ పొగరుబోతు ఎక్కడికి వెళ్ళాడు, ఇప్పటిదాకా నన్నే చూస్తున్నాడు కదా, అయినా మంచిదే ఆ పొగరుబోతు కనిపించడం లేదు, లేదంటే తను ఆ దెయ్యంతో రొమాన్స్ చేస్తాడు. అప్పుడే శ్రద్ధ దృష్టి రాహుల్ మెహ్రా మీద పడుతుంది. తను చాలా కోపంగా ఉన్నాడు. శ్రద్ధ అనుకుంటుంది, ఒకవేళ ఇతనికి తెలిసిందా ఏంటి నేను ఇక్కడే ఉన్నాను అని, ఒకవేళ ఇతను నన్నే వెతుకుతున్నాడా అని శ్రద్ధ వెంటనే కడికి క్లోజ్ చేసి బెడ మీద కూర్చొని అంటుంది, ఈ పొగరుబోతు నాకు ఒక ఐదు నిమిషాల కనిపిస్తే నేను ఆ రాహుల్ మెహ్రా గురించి చెప్పేస్తాను, అప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు, నేను ఇలా దాక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈ పొగరుబోతు ఇక్కడ ఉన్నాడు, నేను ఏం చేయాలి కృష్ణ ప్లీజ్ ఒక్కసారి ఆ పొగరుబోతుని ఇక్కడికి పంపించు, తర్వాత నేను అన్ని విషయాలు తనకి చెప్పేస్తాను. అతను ఇప్పుడు కింద పార్టీలో కనిపించాడు, కానీ తను నన్ను ఎలా చూస్తున్నాడు అంటే నేను తనకి ఏం చెప్పలేకపోయాను. అక్షత్ సార్ కూడా కనిపించడం లేదు, లేదంటే ఆయనకి అయినా చెప్పేదాన్ని. అక్షత్ అంజలితో రొమాన్స్ చేయడానికి తనని పార్టీ నుండే బయటకి తీసుకుని వెళ్ళాడు. విరాట్ పార్టీలో లౌడ్ మ్యూజిక్ మోగుతుంది, అందరూ డాన్స్ చేస్తూ పార్టీ ఎంజాయ్ చేస్తున్నారు. శ్రద్ధ కూడా రూంలో కూర్చొని బోర్ అయి పార్టీలోకి వెళ్ళాలి అని లేచి వెళుతుంటే అప్పుడే తనకి ఎదురుగా ఉన్న గోడ మీద ఒక ఫోటో కనిపిస్తుంది. దానిలో విరాట్ నానమ్మతో ఒక అబ్బాయి ఉంటాడు. ఆ ఫోటోలో అబ్బాయి చాలా క్యూట్గా ఉంటాడు. శ్రద్ధ మెల్లగా ఆ ఫోటో వైపు వెళుతుంది. శ్రద్ధ ఆ ఫోటో చూసి అంటుంది, ఈయన విరాట్ సారా? ఈయన విరాట్ సార్ అయితే చిన్నప్పుడు ఎంత క్యూట్గా ఉన్నారు, కానీ ఇప్పుడు మాత్రం సైకో అని శ్రద్ధ డోర్ వైపు వెళ్లి బయటకి వచ్చి డోర్ క్లోజ్ చేసి అన్ని వైపులా చూస్తుంది. శ్రద్ధ మెల్లగా ఒక మాస్క్ పెట్టుకుని మ్యూజిక్ వైపు వెళ్లి తను కూడా డాన్స్ చేస్తుంది. శ్రద్ధకి తెలీదు విరాట్ పార్టీలో లేడనే, రాహుల్ మెహ్రా ఇక్కడే ఉన్నాడు అని. శ్రద్ధ అన్ని మరచిపోయి డాన్స్ చేస్తూ పార్టీ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.